అందరికీ నమస్కారం అండి. చాలా మందికి చాలా డౌట్లు వస్తూ ఉంటాయి కదా. మంగళ గౌరీ వ్రతము 5 సంవత్సరాలు చేసిన తర్వాత కూడా ప్రతి సంవత్సరము అలానే అదే ప్రాసెస్లో చేయాలా అనేది ఒకటి ఉంటుంది. మళ్ళీ మంగళ గౌరీ వ్రతం చేసేవాళ్ళు శ్రావణ వరలక్ష్మి వ్రతం అప్పుడు శ్రావణ మాసం వ్రతం చేస్తాం కదా, దాంతోపాటు ప్రతి మంగళవారం కూడా మనము అలానే చేయాలా, అంటే ఫస్ట్ ఇయర్ చేసినంత ప్రాసెస్ చేయాలా అనేది చాలా డౌట్ వస్తుందన్నమాట. ఇప్పుడు చెప్తాను సింపుల్గా. 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మంగళగౌరీ వ్రతం అనేది సుమంగళి కోసం, మనము దీర్ఘ సుమంగళిగా ఉండటం కోసం, సౌభాగ్యం కోసం చేస్తామండి. అందుకని సింపుల్గా మీ ఇంట్లో పార్వతీ పరమేశ్వరి ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఉన్నప్పుడు మీరు ఆ పార్వతీ పరమేశ్వరుని ఫోటో పెట్టుకొని అమ్మవారికి మీరు రెగ్యులర్గా ఎలా చేస్తారో అలానే చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. సింపుల్గా మనము తాంబూలం పెడతాము. తాంబూలంలో కూడా మనం రెగ్యులర్గా మీరు ఎలా పెడతారో తాంబూలము అలానే పెట్టుకోండి. గాజులు పెట్టే పని అయితే గాజులు పెట్టండి, వస్త్రం పెట్టే పని అయితే వస్త్రం పెట్టండి. ఇంకా గోరింటాకు పెడతాం కాబట్టి మంగళగౌరికి నేను ఇప్పుడు కోన్ పెట్టాను. గోరింటాకు ఎవరు వాడట్లేదు కాబట్టి నేను కోన్ పెట్టాను తాంబూలంలోకి. ఇంకా పసుపు కొమ్ము అంటే సూత్రాల కింద మనం పసుపు కొమ్ము ఒకటి పెడుతూ ఉంటాము, అలా పసుపు కొమ్ము పెట్టుకోవచ్చు. ఎలా అయినా పెట్టుకోవచ్చు అండి, అది మన ఓపిక అనమాట. శనగలు అనమాట. శనగలు అమ్మవారికి వాయనంగా ఇస్తే చాలా మంచిది, మనకున్న కుజగ్రహ దోషాలు పోతాయన్నమాట. అందుకని శనగలు అనేది అమ్మవారికి ఇస్తారండి. తర్వాత మీకు ఓపిక ఉంటే ప్రసాదాలు అన్నీ చేసుకోండి, లేదు అంటే చక్కగా పాలు తీసుకొని పాల్లో కొంచెం పటిక బెల్లం కానీ బెల్లం కానీ వేసి యాలకుల పొడి వేసి అమ్మవారికి నివేదించి అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరాలు చదువుకోండి. లేదంటారా ఓ మంగళగౌరీ దేవ్యే నమః అని చెప్పి 108 సార్లు చదువుకోండి. పూలు ఉంటే పూలు పెట్టుకోండి. పూలు కొన్ని తక్కువగా ఉన్నవాళ్ళు మీరు 108 సార్లు కుంకుమతోనే అష్టోత్తరం చదువుకొని చేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా మీరు మంగళవారాలు ఎలా చేస్తారో గౌరీదేవికి అలా చేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఇయర్ 5 సంవత్సరాలు చేసినంతగా హంగామాగా హైరాణ పడిపోయి అలా చేయాల్సిన పనే లేదు. సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక మంగళవారమే చేయాలా అంటే అది మీ ఓపిక. మీరు ప్రతి మంగళవారం శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు కూడా ఇలా చేసుకోండి, లేదా 5 వస్తే 5 చేసుకోండి ఇట్లానే. లేదంటారా మంగళవారం రోజు మామూలుగా మనం దీపం పెడతాము, తాంబూలం పెట్టి నైవేద్యం పెడతాము, అలా చేసుకోండి. ఇక్కడ మీరు మీ స్తోమత కానీ ఉంటే చీర పెట్టుకోండి, లేదంటారా జాకెట్ ముక్క పెట్టుకొని ఒక 6 గాజులు పెట్టుకోండి. అది కూడా లేకపోతే తాంబూలం పెట్టినా సరిపోతుంది. స్తోమత ఉంటే పెట్టుకోండి. మెయిన్ ఇక్కడ పెట్టాల్సింది ఏంటంటే మనకి భక్తి ముఖ్యం కాబట్టి భక్తిగా అమ్మవారిని పూజించుకోండి. కంపల్సరీగా రాగి చెంబులో నీళ్ళు పెట్టండి. అమ్మవారు తాగటానికి ఏ పూజ అయినా సరే రాగి చెంబులో నీళ్ళు అనమాట. నేను చూపిస్తున్నాను కదా, అలాగా రాగి చెంబులో నీళ్ళు పెట్టండి. తాంబూలం పెట్టి రాగి చెంబులో నీళ్ళు పెట్టి కొంచెం శనగలు పెట్టినా చాలు. మీకు శనగలు కూడా పెట్టలేము అనుకుంటే ఖర్జూర పండ్లు అలాంటివి పెట్టినా సరిపోతుంది అనమాట.